వర్ధంతికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. ఎందుకంటే ఇది గొప్ప రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు ప్రజలకు శ్రీరామ రక్ష. ఎందుకంటే గతంలో ఈ 108, 104, పిల్లలకు ఫీజులు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లుగా ఎంతోమంది సేవలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి చనిపోయినా కూడా దేవుళ్ళలాగా పటాలు ఇళ్లలో దేవుడి పటాల దగ్గర పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి ఆ మహానేతకి ఎంత స్మరించుకున్నా కూడా తక్కువే. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీ అంతా కలిసిమెలిసిగా 2029లో పోరాడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలుపుకుంటామని చెప్తూ, నాడు నేడు స్కూళ్ళల్లో కోవూరు హై స్కూల్లోని 1950లో కడితే ఆ స్కూల్ కూలిపోయే పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కూల్కి 2 కోట్ల లక్షల డబ్బులు ఇచ్చి స్కూల్ బిల్డింగ్ మొదలు పెడితే ఇప్పుడు సంవత్సరం 4 సంవత్సరం 2 నెలలైంది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు నా స్కూల్కి డబ్బులు అలాట్మెంట్ చేయలే. కాబట్టి ఇన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా స్కూల్ని బాగు చేసి పిల్లలు తోడ్పడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆ అనుభవానికి ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.